జై శ్రీకృష్ణ. భగవద్గీత మూడవ అధ్యాయం నలభై మూడవ శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ముందు శ్లోకాల్లో వివరించినట్లుగా జీవాత్మ అనేది భౌతికమైన బుద్ధి కన్నా ఉన్నతమైనది అని తెలుసుకొని, ఓ మహాబాహువులు కలవాడా, నీ నిమ్న అస్తిత్వాన్ని అంటే ఇంద్రియ మనోబుద్ధులను నీ ఉన్నత అస్తిత్వంచే అంటే ఆత్మశక్తి ద్వారా వశపరుచుకొనుము మరియు కామమనే బలీయమైన శత్రువును సంహరింపుము అని శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నారు. ఈ మూడవ అధ్యాయం యొక్క ఆఖరి శ్లోకంలో ముగింపుగా శ్రీకృష్ణుడు కామము అనగా కోరికలనే శత్రువుని ఆత్మజ్ఞానం ద్వారా నిర్మూలించమని ఉద్ఘాటిస్తున్నారు. ఆత్మ అనేది భగవంతుని అంశము కాబట్టి అది దివ్యమైనది, అంటే చాలా గొప్పదని. అంటే అది కోరుకునే దివ్య ఆనందం దివ్య వస్తువు ద్వారానే లభ్యమవుతుంది. ఎందుకంటే ప్రాపంచిక వస్తువులన్నీ భౌతికమైనవే. ఈ భౌతిక వస్తు విషయముల పట్ల మరియు ఆత్మ యొక్క గాఢమైన అంతర్లీన తపనని తీర్చలేవు. కాబట్టి వాటి కోసం కోరికలను సృష్టించుకోవటం నిష్ప్రయోజనమని, అంటే ఏ ఉపయోగం లేదు అని మనం ప్రయత్నపూర్వకంగా మన బుద్ధికి ఈ ప్రకారంగా ఆలోచించడానికి తర్ఫీదునివ్వాలి. అంటే మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఆ తరువాత దాన్ని మనస్సు ఇంద్రియమును నియంత్రించుకోవటానికి ఉపయోగించుకోవాలి. కృష్ణార్పణమస్తు. స్వస్తి.